విజయవాడకు చెందిన సుభాషిణి అనే మహిళ ఆడపిల్లలు పుట్టారు అని వాళ్ళ భర్త, అత్త, మామ, మరిది వేధిస్తున్నారు అని లైవ్లోనే ఆత్మహత్య ప్రయత్నం చేసింది, గుర్తుందా? వాళ్ళ పాపతో కలిపి సుభాషిణి అనే మహిళ 2 రోజుల కిందట. సరే, ఆ మహిళ అయితే మొత్తం మీద ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. ఆ తర్వాత తను సంచలనమైన వ్యాఖ్యలు కొన్ని చేశారు. అయితే ఈ మొత్తం ఎపిసోడ్ని గమనిస్తే, సరే ఫస్ట్ ఆమె ఏమన్నారో చూడండి, తర్వాత గమనిద్దాం. ఆశ్చర్యం ఏంటి అంటే మొత్తం ఎపిసోడ్లో ఆమె ఉప ముఖ్యమంత్రి కోసం హోంశాఖ ఉప ముఖ్యమంత్రి కార్యాలయం చుట్టూ తిరిగింది, హోంశాఖ మంత్రిని కలిసింది, మరో ఎమ్మెల్యేని కలిసింది, మరో ఎమ్మెల్యేని కలిసింది. ఆమె చెప్పేదాని ప్రకారం ఏంటి, సుభాషిణి అనే మహిళ విజయవాడలో ఆమె అత్తమామలు, భర్త, మరిది వేధింపులకు గురి చేసే వాళ్ళని, ఆడపిల్లలు పుట్టారని, ఆ వేధింపులు తట్టుకోలేక పుట్టింటికి వెళ్ళిపోయానని వాళ్ళ కుమార్తె, మైనర్ అమ్మాయి, చిన్నపిల్ల, మనం చూసాం కదా మొన్న వీడియో, ఆత్మహత్య ప్రయత్నం చేసింది. అయితే ఆమె ఏమంటారు అంటే, ఆడపిల్లలు పుట్టారు కాబట్టి అదనపు కట్నం తీసుకొని రా, వాళ్ళకి ఎట్లా పెళ్ళిళ్ళు చేయాలి, ఎట్లా పెంచి పెద్దోళ్ళు చేయాలి అని చెప్పి వాళ్ళ భర్త, అత్తమామలు, మరిది వేధిస్తున్నారట. వాళ్ళ భర్త అయితే ఏడాది నుంచి ఆమెను ఇంటికి రానివ్వడం లేదట. ఈమెను వదిలించుకోవాలని చెప్పి ఈమెకు పిచ్చి పట్టింది అని పిచ్చాసుపత్రిలో చేర్పించారట. బాధాకరం కాదు, బాధాకరం కాదు, దుర్మార్గం అదే నిజమైతే. పిచ్చి కిందని పిచ్చాసుపత్రిలో చేర్పించారట. అయితే ఈమె జనసేన అధ్యక్షుల వారికి వీరాభిమాని అట. సో నేను జనసేనకు వీరాభిమానిని కదా, ఓటేశాను కదా, నాకు నా పార్టీ నా అధ్యక్షుడు మేలు చేయకపోతాడా అని జనసేన కార్యాలయం చుట్టూ 10 సార్లు తిరిగిందట. ఆమె చెబుతున్న మాటలే, 10 సార్లు తిరిగిందట. మా అధ్యక్షుడిని, ఆ జనసేన పార్టీ అధ్యక్షుడిని ఒక అన్నలాగా భావించిందట. ఒక వీరాభిమానికి న్యాయం చేయకుండా పోతాడని 10 సార్లు తిరిగి లాస్ట్కి వాళ్ళు ఏమన్నారట, ఫ్యామిలీ మ్యాటర్లో మేము ఇన్వాల్వ్ అవ్వము అన్నారట. సరేలేండి, ఎందుకంటే ప్రతి ఫ్యామిలీ ఇష్యూను ఆయన ఏం పరిష్కరించలేరు కదా. తను పోలీసుల దగ్గరకు వెళ్ళారా లేదా అన్నది ఒక కీలకమైన పాయింట్ ఇందులో. అండ్ ఈ వీళ్ళ దృష్టికి వచ్చినప్పుడు వీళ్ళే పోలీసుల దృష్టికి తీసుకెళ్ళి ఉండొచ్చు, ఇది ఒకటి. ఆమె పోలీసుల దృష్టికి తీసుకెళ్ళిందా లేదా అన్నది ఒక పాయింట్. వీళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు వీళ్ళైనా పోలీసుల దగ్గరకు వెళ్ళమని సలహా ఇచ్చారా, లేకపోతే వాళ్ళు పోలీసుల దృష్టికి తీసుకెళ్లారా లేదా అన్నది ఇంకొక పాయింట్. సో ఫ్యామిలీ మ్యాటర్లో మేము ఇన్వాల్వ్ అవ్వమన్నారట. అందుకని చెప్పి హోంశాఖ మంత్రి అనితా గారిని కలిశారట.
అక్కడ మేడం పట్టించుకోలేదట. తర్వాత జనసేన ఎమ్మెల్యే, ఈమె జనసేన మహిళ కదా, అందరికీ వాళ్ళ దగ్గరికి పోయినట్టున్నారు. జనసేన ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారిని కలిశారట. సో ఈమె సమస్య ఏంటో తీర్చండి అని, ఈమె విజయవాడ కదా, సమస్య ఏంటో తీర్చమని టీడీపీ ఎమ్మెల్యే బోండా ఉమాకు చెప్పారట. ఉమా గారికి. ఉమా గారు ఈమె సమస్య తీర్చమని చెప్పి విక్రమ్ పబ్లిషర్స్ చక్రవర్తి దగ్గరకు పంపించారట. ఈయనెవరో మరి, విక్రమ్ పబ్లిషర్స్ చక్రవర్తి దగ్గరకు పంపించారట. ఆ చక్రవర్తి ఉల్టా ఈమెనే బెదిరించి బూతులు తిట్టాడు, తీవ్రంగా దుర్భాషలాడారట. మరి ఇదేం ట్విస్ట్, ఎందుకు బెదిరించారో ఎందుకు దుర్భాషలాడారో నాకు తెలియదు. నీకేంది న్యాయం చేసేది, మేము ఉన్నంత వరకు నీకు న్యాయం జరగదని చెప్పి ఆ చక్రవర్తి బెదిరించారని ఈమె అంటున్నారు. ఇంకేం దిక్కు తెలియక ఆత్మహత్య ప్రయత్నం చేశాను. ఆశ్చర్యం, ఉప ముఖ్యమంత్రి కార్యాలయం చుట్టూ 10 సార్లు, హోంశాఖ మంత్రిని కలిశారట, జనసేన ఎమ్మెల్యేని కలిశారట, ఇంకో టీడీపీ ఎమ్మెల్యేని కలిశారట, ఆయన ఇంకో దగ్గర. ఇంత ఎపిసోడ్లో ఎక్కడ పోలీసులు ఇన్వాల్వ్మెంట్ రాలేదా? ఇదేంటో పరిష్కరించండి, వాళ్ళ అత్తమామని పిలిచి ఒకసారి కౌన్సిలింగ్ ఇవ్వండి. హోంశాఖ మంత్రి గారిని కలిసినా కనీసం కింద ఒక ఎస్ఐ కూడా చెప్పలేకపోయారా? మనం ఎవరిని ఏమీ బ్లేమ్ చేయట్లేదు, ఎందుకంటే ఇప్పుడు ఈమె జనసేన కార్యాలయం చుట్టూ తిరిగారు, జనసేనకు వీరాభిమానట ఆ జనసేన అధ్యక్షులు అది ఉప ముఖ్యమంత్రి గారికి. సో ఆమెమో మరి ఎక్స్పెక్ట్ చేసి తిరిగినట్టున్నారు. కానీ ఆ సార్ చాలా బిజీగా ఉన్నారు కదా, బిజీగా ఉండబట్టే కదా తానే స్వయానా చెప్పిన 33,000 మంది మహిళలు మిస్సింగ్, దాని మీద దేని మీద మాట్లాడట్లేదు కదా. అరే 3 సంవత్సరాల పాపను అత్యాచారం చేసి ఆ సారు మాట్లాడలేదు, 5వ తరగతి చదివే అమ్మాయిని అత్యాచారం చేసి ఎక్కడో పడేస్తే శవం దొరకపోయినా మాట్లాడే, ఇట్లాంటి చాలా తాను రాజకీయం కోసం విపరీతంగా పదే పదే ప్రస్తావించిన కర్నూలు ప్రీతిబాయి అనే అమ్మాయి ఉంది కదా, మరి అది సిబిఐ వాళ్ళు మేము విచారణ చేయలేమన్నా సార్ స్పందించలేదు, ఎందుకంటే బిజీగా ఉన్నారు తను చాలా. మరి ఈ విషయం పట్టించుకుంటారనో పట్టించుకోవాలనో మనం ఏమీ అనలేం. ఇప్పుడు ఆయన తప్పు పనిగా చెప్పి కానీ ఏం చెబుతాం, ఫ్యామిలీ ఇష్యూనే మరో రూపంలో పరిష్కరించుకోవాలి. బట్ ఇంతమందిని కలిసే వాళ్ళెవరూ కూడా ఆమె కనీసం ఒక సజెస్ట్ కానీ చేయకపోవడం, కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఎవరైనా లోకల్ పోలీస్ స్టేషన్ కానీ ఎవరూ చెప్పకపోవడం బాధాకరం. సరే, వాళ్ళు ఆత్మహత్య ప్రయత్నం చేశారు, బతికి బట్టగట్టారు, సంతోషం.